అందరికీ స్వాగతం అండి. దేవా దీన బాంధవా అసహాయురాలరా కావరా దేవా. బుధవారం నాడు నేను మామూలుగా వీడియో పెట్టే రోజు ఎందుకో ఈరోజు భగవత్ సంబంధమైన ఈ పాట పల్లవి పాడి ఇలాంటి పాటనే మా టీం మెంబర్ ద్వారా మీకు వినిపించాలని అనిపించిందండి. నా యూట్యూబ్ ఛానల్ బేసిక్గా ఎంటర్టైన్మెంట్, ఆట పాట, ఒక మంచి మాట, ఒక కథ, హాస్యపూరితమైన స్కిట్స్, ఇలాంటి కొన్ని రకాల అంశాలతో చేయాలనేది మొదటి నుంచి నా భావన. అదే ప్రాతిపదికగా కూడా నడిచింది ఇంతవరకు. జీవితాన్ని ఎంతో చూసిన వాళ్ళం కాబట్టి, జీవితానుభవం కలవాళ్ళం కాబట్టి రకరకాల సంఘటనలు, పరిస్థితులు, సామాజిక పరమైన మార్పులు, మన చుట్టూ ఉండే మనుషులు, మనస్తత్వాలు, ఇలాగా అనేక విషయాల మీద అనుభవాలకి సంబంధించిన కబుర్లని మీతో షేర్ చేసుకోవడం, ఇలా ఈ రకంగా ఛానల్ని నడుపుకుంటూ వస్తున్నాను. ఒకవేళ ఈ ప్రయాణంలో ఎదుటి వాళ్ళని విమర్శించడం అంటే ట్రోల్ చేయడం, అలా చేస్తే వచ్చే ఛానల్స్కి వచ్చినంత, లేదా తెలిసి తెలియని పూజా విధానాలు, అది చేస్తే తప్పు, ఇలా చేస్తే ఒప్పు, ఇలా చేశారంటే మీ ఇల్లంతా బంగారమే అనే మాయబుచ్చే కబుర్లు, లేదా ఇళ్ళు వాకిళ్ళు నగలు చీరలు ప్రదర్శనగా పెట్టి చూపిస్తూ మీరు కూడా ఇలా చేయండి మీ మంచి కోసమే చెప్తున్నాను అనే మసిపూసి మారేడుకాయ చేసే కబుర్లు, ఈ సంబంధమైన వీడియోలు చేయకపోవడం వల్ల వెళ్ళకపోవచ్చు జనాల్లోకి, జనానికి రుచించకపోవచ్చు, ఆకర్షణ లేదు అనుకోవచ్చు వీడియోల్లో. కానీ నా పంధా ఇదే. యూట్యూబ్లో ఏవో చాలా మార్పులు వస్తున్నాయి. సినిమా పాటలు కమ్మగా పాడి వినిపిస్తే కూడా కాపీరైట్లు పడతాయని ఏదేదో చెప్తున్నారు. దాని గురించి నాకు అంత సమగ్రంగా తెలియని కూడా తెలియదు. అయినా సరే నేను మీకు ఈరోజు సరదాగా ఒక మంచి భక్తి గీతాన్ని వినిపించాలని అనుకుంటున్నానండి. అది కూడా మా టీం మెంబర్ ద్వారా వినిపిస్తాను ఇవాళ. నా వీడియోల్లో నా టీం మెంబర్స్వి కొన్ని పెడుతూ ఉంటాను. ఏవి వినిపించినా దాని వెనకాల నా కష్టం, ట్రైనింగే ఉంటుందండి. వీడియోల ద్వారా నేను మాత్రమే ప్రదర్శింపబడడం అనేది కాకుండా నాకు దగ్గరైన వాళ్ళవి, నా చుట్టూ ఉన్న వాళ్ళవి, వాళ్ళల్లో ఏమన్నా టాలెంట్స్ ఉంటే అవి ప్రదర్శించాలి అనేది మొదటి నుంచి నా కోరిక. దాదాపు అలాగే నడుస్తుంది. కాకపోతే వాళ్ళు చాలా బిజీగా ఉంటారుగా, చిన్నకారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ సంసారాల్లో, ఉద్యోగాలను, ఇళ్లల్లో పనులను, అలా వాళ్ళకి వీలైనప్పుడు నా ద్వారా ఇలా వీడియోలు చేయిస్తూ ఉంటాను. మరి ఈ రోజున ఒక మంచి భక్తి గీతం చెప్పాను కదా, మా టీం మెంబర్ వినిపిస్తుంది. చిరంజీవికి ధన్యవాదాలతో పాట వినండి మరి.
ఆ ఆ ఆ పాట పాడనా ప్రభు, పాట పాడనా, పాట పాడనా ప్రభు, పాట పాడనా. నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, పాట పాడనా ప్రభు పరవశించనా. పాదాలను పూజించుటకై పారిజాత కుసుమము నేనై, పాదాలను పూజించుటకై పారిజాత కుసుమము నేనై, పరిమళాలు దోసిట నింపి మురిసిపోదునా ప్రభు, పరిమళాలు దోసిట నింపి మురిసిపోదునా ప్రభు, పొంగిపోదునా. పాట పాడనా ప్రభు, పాట పాడనా.